సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో స్థానిక రావ్స్ ఇంటర్నేషనల్ పాఠశాల యాజమాన్యం సీఈఓ నితిన్ రావు, ప్రిన్సిపల్ వీణాధరి మంజుల ఆధ్వర్యంలో ఢిల్లీలో ఉన్న ఎన్జీఓ సంస్థ ద్వారా పాఠశాల విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించారు. పిల్లలకు కంటి చూపు మెరుగు కొరకు సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. సర్వేంద్రియాను నయనం ప్రధానం అంటారు. కావున విద్యార్థుల కంటి చూపు మెరుగు కొరకు పిల్లలకు ఆకుకూరలు, పండ్లు, పోషకాహారం ఇవ్వాలని, సెల్ ఫోన్లో గేమ్స్ ఆడనివ్వకూడదని, అవసరం ఉన్నంత వరకే ఫోన్లను ఉపయోగించాలని తల్లిదండ్రులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం మరియు ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొని కంటి పరీక్షలు చేయించుకున్నారు.
మేడం 2 నిమిషాలు మాట్లాడిపిస్తే ఎవరు అవసరం లేదు. సార్తో మాట్లాడిస్తాను. ఇట్లా వచ్చి.